హాయ్ హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మనం వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. ఇలాగే ఇంకా మన ఛానల్కి మీ సపోర్ట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. సో ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో కొంతమంది కామెంట్లోనే అడుగుతున్నారు, మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు చాలా డీటెయిల్స్ అన్నది వస్తాయి. దాన్ని బట్టి మీకు ఎలా కావాలి అన్నది మీరు రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. సో మన దగ్గర హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయి. ఇందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. లైవ్లో తీసుకుంటున్న వాళ్ళు కూడా లైవ్లోనే మనకి వచ్చి చెప్తున్నారు. సో మనం చెప్పింది జరిగిందని. ఫ్రీ క్వశ్చన్స్లోనే జరుగుతాయి. ఇంకా మనీ పే చేసిన రీడింగ్లో ఎంత ఉంటుందన్నది అది మీరే తెలుసుకోవాలి, ఓకేనా? సో ఇంకా కొన్ని డీటెయిల్స్ వీడియో కింద మెన్షన్ చేశాను, చెక్ చేసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఇంకా మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకా ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, సో మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారా, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అన్నది మనము ఇవాళ తెలుసుకుందాం, ఓకేనా? సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single mothers, single parents, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు, కాని వాళ్ళు, first marriage, second marriage, third party, family ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. మీ పర్సన్ మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీకా? మీ వైపు నుండి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీకి ఏం ఆలోచిస్తున్నారు? ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మీవి పెడతాను. సో ఇక్కడ వచ్చేసి థర్డ్ పార్టీ పెడతాను, ఓకేనా? ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. Gratitude, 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 gratitude angels, gratitude universe. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః.
మన వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ వైపు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, థర్డ్ పార్టీ వైపు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి. సో ఫస్ట్ మొత్తం టోటల్లీ మీ పైన ఆలోచనలు అయితే పెడతాను, ఇటువైపు అటువైపు వద్దులేండి. సో ఫస్ట్ మీ వైపు ఆలోచనలు పెడతాను, తర్వాత థర్డ్ పార్టీ వైపు ఆలోచనలు పెడతాను, ఓకేనా? సో చాలా విషయాల్లో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ చేస్తూ ఉండుండొచ్చు. సో ఆలోచిస్తున్నారు కానీ కాకపోతే ఏంటంటే మీ వైపు నుండి కొన్ని విషయాల్లో అంటే మీరు కూడా ఏమనుకుంటున్నారంటే ఈ వ్యక్తి గురించి ఆలోచించకుండా సో ఇప్పుడు ఏంటనంటే సెల్ఫ్ లవ్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. కొన్ని కొన్ని మూమెంట్స్లో మీ పర్సన్ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. ఇంకా ఏంటనంటే ఒక ఒక ఏంటంటే ఏదో ఒక ఒక లోటు అన్నది అంటే కరెక్ట్గా లేరనమాట. సో మీ రిలేషన్లో ఒక లోటు అన్నది ఉంది అనేసి మీ పర్సన్ అయితే చెప్తున్నారు. సో మీరు లేకపోతే హ్యాపీగా లేరు అని అయితే మీ పర్సన్ చెప్తా ఉన్నారు. సో మీరు లేకుండా హ్యాపీగా లేరు కాబట్టి సో మీ పర్సన్ హీల్ అవుతున్నారు. మీరు లేకుండా హ్యాపీగా ఉండాలంటే ఈ వ్యక్తికి కష్టంగా ఉంది. సో ప్రేయర్ చేసుకుంటున్నారు, నమ్మిన దైవాన్ని ఇష్టపడుతున్నారు, ఆరాధిస్తున్నారు. ఇంకా మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ ఎంత ట్రై చేసినా కూడా మీ పర్సన్కి మీరు లేకుండా హ్యాపీగా ఉండడం అన్నది అవ్వట్లేదు. సో ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్కి క్లారిటీ రావాలి. మీ వైపు అయితే పాజిటివ్ ఆలోచనలు అయితే వస్తున్నాయి. సో పాజిటివ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఒక స్టెప్ వేయాలా అనుకుంటున్నారు. చాలామందికి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటి ఇక్కడ ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక సో ఇక్కడ ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అలాగే కెరియర్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. కొంతమంది కెరియర్ ప్రాబ్లం అనుకోండి, సో కొంతమందికి ఇలా ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకా చాలా విషయాల్లో కూడా మీరు మీ మీతో థర్డ్ పార్టీతో ఈ వ్యక్తి అయితే కంపేర్ చేసుకుంటున్నారు. సో మీ పైన అయితే చాలా హోప్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్కి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు కూడా మీ కెరియర్ చూసుకోవాలి, మీ కాళ్ళపైన మీరు నిలబడాలి, సో మీ లైఫ్లో ముందుకెళ్ళాలి, ఇట్లాంటి కోరికలు మీకు కూడా చాలా ఉన్నాయి. మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీరేమో బెటర్ అయ్యారు అంటే అన్ని విధాలుగా కూడా. సో కెరియర్ పరంగా అవ్వచ్చు, ఆలోచించే విషయాల పరంగా అవ్వచ్చు, సో మిగతా విషయాల పరంగా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా కూడా సో మీరు ఇప్పుడు బెటర్ అయ్యారు. మీ పర్సన్ ఒక ఏంటంటే ఇక యాక్షన్ తీసుకునే మోడ్లో లేరు. సో యాక్షన్ తీసుకునే మోడ్లో లేరు, ఒక ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అటు కదలేకున్నారు, ఇటు మెదలలేకున్నారు, స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. సో స్ట్రక్ ఎనర్జీలో బాధపడుతున్నారు. వీళ్ళకి యాక్షన్ ఏం లేదు. సో యాక్షన్ తీసుకునే ఛాన్స్ కూడా కనిపించట్లేదు. మిమ్మల్ని వదులుకొని చాలా బాధపడుతున్నారు మీ పర్సన్.
చూసారా? Two of cups. మీ పర్సన్కి మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది క్రియేట్ అయిందనమాట. సో దీన్ని ఎవ్వరు కూడా బీట్ చేయలేరు, మిమ్మల్ని ఇద్దరిని ఎవ్వరు కూడా విడదీయలేరు. సో ఇంకా ఏంటనంటే మీరిద్దరూ ఎమోషనల్ అటాచ్మెంట్ బాగుంది, మీ ఇద్దరి మధ్య బాండింగ్ బాగుంది. కాకపోతే కొంతమంది వల్ల మీరు ఇదయ్యారు. మీ వ్యక్తికి అయితే ఇంకా మీ పైన చాలా అంటే చాలా ప్రేమ ఉంది. సో మీరు ఇంకా మీ పర్సన్ ఇంకా మీ పైన ఎమోషనల్ ఫీలింగ్స్ అన్నవి ఉన్నాయి. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. చాలా విషయాలుగా మీ పర్సన్ మీ గురించి చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మీ పర్సన్ ఏంటంటే ఫినాన్షియల్గా కూడా, అంటే అందరని చెప్పలేను కానీ, సో కొంతమంది ఏంటంటే ఫినాన్షియల్గా కూడా చాలా డౌన్లో ఉన్నారు మీ పర్సన్. సో ఫినాన్షియల్ హెల్ప్ కోసం కూడా వీళ్ళు నానా రకాల అవస్థలు పడ్డం కానీ, లేకపోతే ఇక్కడ థర్డ్ పార్టీ ఇది విషయంలో కానీ ఉండుండొచ్చు. సో మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి నాకు అనేసి చెప్తా ఉన్నారు. ఇంకా యూనివర్స్ని విష్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఈ వ్యక్తి మిమ్మల్ని కోరుకుంటున్నారు, the star మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, మీతో లైఫ్ ముందుకెళ్ళాలి అనుకుంటా ఉన్నారు, మీతో కలిసి జీవించాలన్నది ఈ వ్యక్తికి చాలా అంటే చాలా కోరిక ఉంది. సో మీ పైన అయితే మీ పర్సన్ చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తి మీతో కలిసి చాలా లైఫ్ పంచుకోవాలి, మీతో లైఫ్ ముందుకెళ్ళాలి, మీతో కొన్ని అంటే ఏమంటారంటే కొన్ని కొన్ని ఏవైనా తీరని కోరికలు ఉంటాయన్నమాట. సో అలా మిమ్మల్ని బలంగా విష్ చేసుకుంటా ఉన్నారు, మీతో కలిసి లైఫ్ లీడ్ చేసుకోవాలని ఒక ఏంటంటే ఒక ఒక తపస్సులాగా చేస్తున్నారు అనుకోండి. ఇంకా సో చాలా వరకు మీ పర్సన్ మిమ్మల్ని అయితే కోరుకుంటా ఉన్నారు, మీ వైపుకే పాజిటివ్గా ఉన్నారు. సో మీ గురించే చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఇంకా థర్డ్ పార్టీ కార్డ్స్ అయితే తీద్దాము. సో ఫస్ట్ అయితే మీ రీడింగ్ అయితే ఇదన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు యాక్షన్ తీసుకునే మోడ్లో లేరు. ఎందుకంటే ఇక్కడ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు కదా. సో యాక్షన్ తీసుకోవడానికి మీ వైపుకి ఒక ఒక టైం రావాలి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి, అంత ఈజీ కాదు కదా. సో మీ పర్సన్ మీ వైపుకి చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ వైపుకే వాళ్ళ మనసు అంతా లాగుతుంది. సో ఇప్పుడు థర్డ్ పార్టీ వైపు ఎలా ఉందన్న చూద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళ వైపు వెళ్తారా?
ఇప్పుడు చూసారా, ఇక్కడ థర్డ్ పార్టీ కార్డ్స్ అయితే పెడుతున్నాను. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలా విషయాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పార్ట్నర్ థర్డ్ పార్టీకి చెప్తున్నారు, ఫేక్ బిజీ చెప్తున్నారు, ఫేక్గా ఒక బిజీని క్రియేట్ చేసి థర్డ్ పార్టీకి చెప్తున్నారు. ఇక థర్డ్ పార్టీ కథ ముగిసినట్లే. సో ఎందుకంటే ఇక్కడ నాకైతే తెలుస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ గుర్తొస్తున్నారు చూడండి, మీ పర్సన్కి ఇక్కడ ఫ్యామిలీ గుర్తొస్తున్నారు. సో మీ పర్సన్కి ఫ్యామిలీ గుర్తొస్తున్నారు. చాలా వరకు అంటే ఆ వ్యక్తికి తెలిస్తే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు, ఫ్యామిలీ వైపు ఆలోచనలు వస్తున్నాయి అంటే సైలెంట్గా ఉండరు కదా. సో కాబట్టి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో థర్డ్ పార్టీ థర్డ్ పార్టీకి తెలియకుండా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ కూడా తక్కువేం కాదు. సో ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ని పక్కన పెట్టి ఇంకా వేరే వాళ్ళతో కూడా సీక్రెట్గా మాట్లాడుతున్నారు. సో వీళ్ళిద్దరూ కూడా చాలా విషయాల్లో ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. ఫేక్ పిచ్చి మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ మీద ఉన్న ఇంట్రెస్ట్ పోయింది. సో ఇంకా ఏంటంటే వన్ మినిట్, ఓకే సారీ ఏమనుకోవద్దు. ఇక్కడ ఏంటనంటే ఒక ఫేక్ బిజీ క్రియేట్ చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీకి అయితే చెప్తున్నారు. సో ఫ్యామిలీ అయితే చాలా వరకు గుర్తొస్తుంది. ఫ్యామిలీ అంటే మీరు. సో ఇక్కడ ఫ్యామిలీగా మిమ్మల్ని నేను ఇన్వాల్వ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర లేరు కదా. సో మీ దగ్గర లేకుండా అక్కడ ఉంటే అది థర్డ్ పార్టీ కిందికి వస్తుంది. సో ఫ్యామిలీ అంటే మీరు వస్తారు. సో ఏంటంటే మీ పర్సన్కి మీరు బాగా గుర్తొస్తున్నారు. అట్లా ఇక్కడ థర్డ్ పార్టీ చూస్తారని జాగ్రత్త పడుతూ మిమ్మల్ని సీక్రెట్గా స్పై చేస్తున్నారు. అలాగే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని చాలా చీట్ చేస్తున్నారు. ఎందుకంటే వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళకి మెసేజెస్ చేయడము, సో ఇట్లా అనమాట. ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారు. చాలా లెసన్స్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర నేర్చుకున్నారు. సో ఈ లెసన్స్ నేర్చుకుని వీళ్ళు వీళ్ళ కెరియర్ ఎలా ఉండాలి, సో వీళ్ళ లైఫ్ ఎలా ఉండాలి, వీళ్ళు ఏం తప్పులు చేశారు, లైఫ్లో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇట్లాంటివన్నీ కూడా ఈ పర్సన్ చాలా అంటే చాలా ఇదిగా నేర్చుకున్నారు. సో ఈ వ్యక్తికి అర్థమైపోయింది, ఇంకా థర్డ్ పార్టీతో సీన్ ఏందన్నది ఈ వ్యక్తికి అర్థమైపోయింది.
అంతే కదా, ఎవరైనా ఏదైనా ఎంతకాలం ఉంటుంది, కార్మిక్ రిలేషన్ కదా. సో అలాగే ఉంటుంది. మీ మీకు మీ పర్సన్ ఇక్కడ లవ్ మెసేజ్ చెయ్యాలి అన్నా కూడా ఏంటంటే అక్కడ గొడవలు అనమాట. సో అక్కడెక్కడ ప్రాబ్లం అవుతుంది, సో అక్కడ ఎలా తెలిసిపోతుంది, అక్కడ ఏంటి అన్నది మీ పర్సన్కి ఇదే ఇది అవుతుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా కూడా సీక్రెట్గా లవ్ చేస్తున్నారు. సో మీకు థర్డ్ పార్టీకి తెలియకుండా మెసేజ్ కూడా చేయాలనుకుంటున్నారు. చూద్దాం ఇంకా థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఒపీనియన్ ఉందనేసి. థర్డ్ పార్టీ పైన ఇంకా ఎలాంటి ఒపీనియన్ ఉంది. సో థర్డ్ పార్టీ పైన మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్కి ఎలా ఆలోచిస్తున్నారు చూసారా? థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలా అంటే చాలా ఛాలెంజెస్ అన్నది వస్తున్నాయి వస్తున్నాయి చాలా గొడవలు అవుతున్నాయి. ఇంకా మనశ్శాంతి లేదు, సో నిద్ర లేదు. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవ్వరు ఇద్దరు కూడా హ్యాపీగా లేరు. లేకపోతే మీ పర్సన్ అయినా హ్యాపీగా లేరు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తికి అర్థమైపోయింది. సో ఎవరితో లైఫ్ ఏంటి, ఎవరితో ఇదేంటి అన్నది ఇక్కడ మీ పర్సన్కి అర్థం అయిపోయింది అనమాట. సో దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఇంకా ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి కావాల్సింది కొంత సమయం మాత్రమే. సో కొంచెం ఒక ఒక్కొక్కసారి గుడ్ టైం ఉంటుంది, ఒక్కొక్కసారి బ్యాడ్ టైం ఉంటుంది. సో ఈ బ్యా బ్యాడ్ టైంలో ఏంటంటే మనుషుల అసలు నిజ స్వరూపాలు బయటపడిపోతాయి. సో అవి బయటపడినప్పుడు వాళ్ళని ఎవ్వరు కూడా కాపాడలేరు. అంతే కదా. ఇంకా మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారంటే ఒక సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకోసం అంటే మీకోసం కాదు, ఒక సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు రిలేషన్ని ఎండ్ చేయడం కోసం. సో రిలేషన్ని ఎండ్ చేయడం కోసం డెత్ కార్డ్, రిలేషన్ని ఎండ్ చేయడం కోసం ఒక సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక సమయం దొరికింది అనుకోండి, అంటే ఇప్పుడు కొన్ని అందరూ అన్ని పరిస్థితుల్లో రిలేషన్ ఎండ్ చేయలేరు. ఫస్ట్ మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమంది దగ్గర ఇరుక్కుపోయి ఉంటారు. సో అప్పుడు ఎప్పుడంటే అప్పుడు రిలేషన్ ఎండ్ చేయడం కుదరదు. సో దానికోసం సరైన సమయం కావాలి. సో ఆ సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ఏదైనా ఒక ఛాన్స్, ఒక సమయం దొరికింది అనుకోండి, మీ పర్సన్ థర్డ్ పార్టీని థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ చేయడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీతో రిలేషన్ స్టార్ట్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి అని మీతో అనుకుంటా ఉన్నారు.
అదే ఈ వ్యక్తి ఇప్పుడు ఎక్కువ కోరుకుంటా ఉన్నారు. ఇంతకు మించి ఈ వ్యక్తి ఏం కోరుకోవట్లేదు. సో ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ గుర్తొస్తుంది, ఇంకా చాలా విషయాలు గుర్తొస్తున్నాయి, మీరు గుర్తొస్తున్నారు. సో పిల్లలు ఉంటే పిల్లలు గుర్తొస్తున్నారు, ఇంకా మీరు ఏమైనా పెట్స్ పెంచుకుంటా ఉంటుంటే సో అవి కూడా గుర్తొస్తున్నాయి. ఇంకా చాలా విషయాల్లో మీరు మిమ్మల్ని కానీ మీ ఫ్యామిలీని కానీ పిల్లల్ని కానీ చాలా మిస్ అవుతున్నారు. సో మీతో కమ్యూని కమ్యూనికేట్ చేయాలనుకుంటా ఉన్నా కూడా కాకపోతే అవ్వట్లేదు అనమాట. సో ఎందుకంటే కొన్ని కొన్ని ఏంటంటే ఎండ్ చేయాలంటే ఒక టైం రావాలి. సో ఆ విధంగానే ఆలోచిస్తూ ఉన్నారు. లైన్కి బార్డర్లో ఉన్నారనమాట. సో కార్మిక్ రిలేషన్ ముగిసే బార్డర్లో ఉన్నారు. ఈ కార్మిక్ రిలేషన్ ఎప్పుడైతే ముగుస్తుందో అప్పుడు అన్నీ ఎండ్ అవుతాయి. చాలా అంటే చాలా ఎమోషనల్. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే చాలా మంది చాలా మాటలు పడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, వాళ్ళల్లో వాళ్ళే ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా కొన్ని విషయాల్లో ఇంకేంటంటే ఇంకా వాళ్ళ లైఫ్ ఏం లేదు, సో ఈ లైఫ్ ఇంకా ఇలా ఇరుక్కుపోయింది, లైఫ్ మొత్తం సమస్యల్లో ఉంది, ప్రాబ్లమ్స్లో ఉంది అనేసి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడము, ఆలోచించడము, ఎమోషనల్ అవ్వడము. సో ఇంకా ఒంటరిగా బ్రతకాలనుకోవడము, ఒంటరిగా ఉండటము, కొన్ని కొన్ని విషయాల్లో ఆశలు చచ్చిపోవడము, ఇట్లాంటివన్నీ కూడా సో మీ పర్సన్కి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మీకు ఒక టూ కాస్మిక్ ఎనర్జీస్ కార్డ్స్, ఇంకా థర్డ్ పార్టీకి ఒక టూ కాస్మిక్ ఎనర్జీస్ కార్డ్ తీద్దాం. మీ పర్సన్ మీకు ఇస్తున్న కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి? మీ పర్సన్ మీకు ఇస్తున్న కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి? మీతో కలిసి వెకేషన్కి వెళ్తారంట. మీ పర్సన్ లైఫ్లో ఒక కొంతమంది చీటర్స్, మనీ చీట్ చేసే వాళ్ళు కానీ ఒక చీటర్స్ అన్నది ఉన్నారంట మీ పర్సన్ లైఫ్లో. దీని నుండి బయటపడ్డాక ఫస్ట్ మీతో కలిసి వెకేషన్కి వెళ్ళాలంట, ఎక్కడికైనా మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలంట. సో అది త్వరలోనే జరుగుతుంది అని అయితే మీ పర్సన్ చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒక ఒక అదేంటంటే ఒక ఏమంటారు, ఒక రిస్క్లో ఒక ఒక గ్యాంబ్లింగ్ అనొచ్చు, రిస్క్ అనొచ్చు, సో డేంజర్ మనుషులు అనొచ్చు, చీట్ చేసే చాలా రకాల పేర్లు పెట్టుకోవచ్చు. సో అట్లాంటి వాళ్ళ చేతిలో ఇరుక్కున్నారంట. సో దాని నుండి బయటపడ్డ తర్వాత తల కడిగేసుకుని మీతో కలిసి బయటికి వెళ్ళాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి కాస్మిక్ ఎనర్జీస్ చూద్దాం.
ఓ అదేంటి, థర్డ్ పార్టీ గుడ్ న్యూస్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో నేను అనుకున్న దానికంటే ఎక్కువ వస్తుంది అని థర్డ్ పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఏంటంటే మీ పర్సన్ ఓపెన్ అయ్యి అన్నీ మాట్లాడాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ పూర్తిగా ఓపెన్ అప్ అయ్యి క్లియర్గా థర్డ్ పార్టీతో సమయం దొరికినప్పుడు అన్నీ చెప్పేయాలి, క్లియర్గా అన్నీ మాట్లాడ మాట్లాడేయాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే <laughs> ఇంకా మీ పర్సన్ థర్డ్ పార్టీకి గుడ్ న్యూస్ చెప్తారు అనుకుంటున్నారు. కాకపోతే అక్కడ ఆ పప్పులు ఏం ఉడకవు. సో అది థర్డ్ పార్టీ ఊహ మాత్రమే. సో మీ పర్సన్ ఏంటంటే ఓపెన్గా చెప్పాలనుకుంటున్నారు. సో ఎలా ఉంది వాళ్ళ మనసులో, ఎట్లాంటి ఒపీనియన్ ఉంది ఆ రిలేషన్ పైన, థర్డ్ పార్టీ పైన ఏమనుకుంటున్నారు అన్నది క్లియర్గా చెప్పేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో ఇంకా ఈ వ్యక్తి ఈ విధంగా ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీతో ఆర్ మీతో. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఒక మంచి కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్ నడుస్తుంది, డైలీ నైట్ ఎయిట్కి వస్తుంది. ప్రజెంట్ అయితే ఒక టైమే వస్తుంది. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, నేను అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు కూడా లైవ్కి వచ్చేస్తాను. సో అప్పుడు లైవ్కి వచ్చినప్పుడు ఏంటంటే మీకు అర్థమవుతుంది అనమాట, నోటిఫికేషన్ వస్తుంది కదా, సో లైవ్ పలానప్పుడు వస్తుంది అనేసి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నేను ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ అన్నది వస్తాయి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద మెన్షన్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి. నేను ఏమనుకున్నా అంటే ఇంకా ఇప్పుడు న్యూ మూన్ ఎనర్జీస్ చేద్దాం అనుకున్నా. సో కాకపోతే ఏంటంటే ఎందుకో నాకు సడన్గా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ థర్డ్ పార్టీతోనే సఫర్ అవుతున్నారు అనిపించింది. సో అందుకనే నేను మళ్ళీ ఈ వీడియో చేశాను అనమాట. మీకు ఏదైనా పలానా వీడియో కావాలి అంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? మీకు ఏ వీడియో కావాలో చాలామంది ఒకే ఒకే వీడియోని మెన్షన్ చే చేయండి. సో నేను ఆ వీడియో ఎవరైతే ఎక్కువ మెన్షన్ చేస్తారో ఆ వీడియో చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.